ఏదో ఆటో వస్తున్నట్టుంది. ఆటో.
ఎక్కడికమ్మా?
శ్రీకాకుళం వెళ్ళాలండి.
ఎక్కడమ్మా?
ఖాళీ లేనట్టుంది.
ఏ సర్దుకోండి.
రండి మేడం.
రే పట్టుకోరా పట్టుకోరా, గట్టి పట్టుకోరా, అరుస్తుందిరా అది. సరిగ్గా నోరు మీయండి రా.
అమ్మాయి ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది.
సార్ నమస్కారం sir, Srikakulam control room sir.
Sir ఇక్కడ ఒక అమ్మాయిని ఆటోలో కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు సార్.
అమ్మా లొకేషన్ చెప్పగలరా అమ్మా?
సార్ ఇప్పుడే శ్రీకాకుళం హైవే ఎక్కింది సార్.
కొంచెం ఆటో నెంబర్ చెప్పండి అమ్మా.
ఆటో మీద సురక్ష స్కానర్ ఫోటో తీసాను సార్, మీకు సెండ్ చేస్తున్నా సార్.
ఓకే ఓకేనమ్మా.
ప్లీజ్ సార్, అమ్మాయిని ఎలాగైనా కాపాడండి సార్.
సరేనమ్మా, సరే సరే అమ్మా. శక్తి యాప్ లో కంప్లైంట్ రైజ్ అయింది చూడమ్మా.
Okay sir.
Hello, Shakti team one.
Sir, Shakti team one sir, responding sir.
Madam మీకు లొకేషన్ పెట్టాను, ఇమీడియట్ గా క్యాచ్ చేసి అమ్మాయిని సేవ్ చేయండి మేడం.
వెళ్తాం sir.
Responding from control room.
Control control from S I responding sir.
Sir మీకు ఆటో కనిపించిందా?
మేము దగ్గరలో ఉన్నామండి, హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నాం.
ఆటో నెలగనే క్యాచ్ చేయండి సార్.
పోలీసులు ఫాలో అవుతున్నారా మనల్ని?
సార్ లొకేషన్ రీచ్ అయ్యారా sir?
Spot on sir. Lady constable block the vehicle.
రే పారిపోండి రా.
రే ఆగరా, ఎక్కడ పరిగెడుతున్నావు? ఇక్కడి నుంచి ఎవరు తప్పించుకోకూడదు. కానిస్టేబుల్ అమ్మాయిని కేర్ చేయండి.
మేం శక్తి టీం నుంచి వచ్చామమ్మా, నువ్వేం భయపడక్కర్లేదు.
Thank you so much madam.
Thank you Shakti team and Srikakulam police.
ప్రయాణికుల భద్రత కోసం శ్రీకాకుళం పోలీస్ సురక్ష అని చెప్పి ఒక మంచి కార్యక్రమాన్ని మీకు పరిచయం చేస్తుంది. ప్రతి ఆటో మీద కనిపించే ఈ స్కానర్ ద్వారా డ్రైవర్ యొక్క ఫుల్ డీటెయిల్స్ శ్రీకాకుళం పోలీస్ ఆధ్వర్యంలో ఉంటాయి. ప్రయాణికుల విపత్తుల్లో ఉన్నప్పుడు ఈ సురక్ష అనే కార్యక్రమం మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇట్లు మీ శ్రీకాకుళం పోలీస్.